రెండేళ్ల తర్వాత వాళ్లు వెలుగును చూస్తున్నారు. హమాస్ చెరలో చీకటి గుహల్లో, గదుల్లో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులు ఎట్టకేలకు ఈరోజు విడుదలయ్యారు. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఇరవై మంది బందీలను రెడ్ క్రాస్కు అప్పగించింది హమాస్. వివరాలు చూద్దాం. సోమవారం ఉదయం గాజా ప్రాంతాల్లో హమాస్ మొదటి ఏడు బందీలను రెడ్ క్రాస్ సంస్థకు అప్పగించింది. కొన్ని గంటల తర్వాత మిగిలిన పదమూడు మందిని కూడా విడిపించింది. మొత్తం ఇరవై మంది బందీలు స్వేచ్ఛ పొందారు. రెడ్ క్రాస్ వాహనాలు వారిని తీసుకుని ఇజ్రాయెల్లోకి చేరాయి. కుటుంబ సభ్యులు ఆనందోత్సాహాలతో వారిని స్వాగతించారు. ఇజ్రాయెల్ నగరాల్లో ప్రజలు రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. హమాస్ వద్ద ఇంకా ఇరవై ఎనిమిది మంది ఇజ్రాయెల్ పౌరుల మృతదేహాలు ఉన్నాయి. త్వరలోనే వాటిని కూడా అప్పగించనుంది. ఈ విడుదలకు ప్రతిగా ఇజ్రాయెల్ రెండు వేల మందికి పైగా పాలస్తీనా ఖైదీలను విడుదల చేయనుంది. ఈ మార్పిడి ఒప్పందం శుక్రవారం నుంచి అమల్లోకి వచ్చింది. ట్రంప్ అధ్యక్షతన రూపొందిన ఇరవై సూత్రాల శాంతి ప్రణాళిక మొదటి దశలో భాగంగా ఇది జరిగింది. ఈ ఒప్పందం రెండేళ్ల యుద్ధాన్ని ఆపి శాంతి మార్గాలను సుగమం చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్పై చేసిన దాడిలో సుమారు పన్నెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల యాభై ఒక్క మందిని అపహరించారు. వారిలో కొందరు ముందు విడుదలయ్యారు. ఇజ్రాయెల్ సైన్యం కొందరిని రక్షించింది, మరికొందరు ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన ఇరవై మంది ఇప్పుడు ఇంటికి చేరారు. ఈ విడుదల కార్యక్రమం ముగిసిన తర్వాత ట్రంప్ శాంతి ప్రణాళికలో రెండో దశపై చర్చలు ప్రారంభమవుతాయి. ఇందులో హమాస్ ఆయుధాలను వదలటం, గాజా నుంచి ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ ప్రధాన అంశాలు. ఈ చర్చలకు అమెరికా, ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్నారు. బందీల విడుదల శాంతి మార్గంలో మొదటి అడుగు కాగా యుద్ధం ముగిసి శాంతి నెలకొనాలని ప్రపంచం ఆశిస్తోంది. Bureau report, Doordarshan news.